శరవేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ మహానగరంలో మీ పిల్లలకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించలేకపోతున్నామని చింతిస్తున్నారా? ఇక వద్దు. భద్రతనిస్తూ భరోసా కల్పిస్తున్న శ్రీ SLN properties ఉండగా చింతించడం ఎందుకు? శ్రీ SLN properties వారు నగరానికి కూతవేటు దూరంలోనే HMDA పరిధిలో అద్భుతమైన ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టును EMI ఆప్షన్లో మీ ముందుకు తీసుకువచ్చింది. పిల్లా పాపలతో ఫ్యామిలీ అంతా కలిసి వారాంతంలో హ్యాపీగా ఎంజాయ్ చేసేలా పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణంలో సకల వసతులతో సువిశాలమైన వెంచర్ను తీర్చిదిద్దుతున్నది శ్రీ SLN properties. 100% vastu, clear title, spot registration. Venture ప్రత్యేకతలు: NH 44 జాతీయ రహదారికి అతి సమీపంలో, రీజనల్ రింగ్ రోడ్ RRRకు అతి చేరువలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో 11 ఎకరాల్లో శ్రీ SLN mango grove పేరుతో మీ ముందుకు వచ్చింది ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్. ఇందులో గుంట చొప్పున ప్లాట్స్ అందుబాటులో కలవు. Project development: 100 feet road facing, entrance grand big arch, beautiful land space, compound wall, metal roads, big guest house and security rooms. ప్రతి ప్లాట్ వుడ్ ఫెన్సింగ్, ప్రతి ఫ్రూట్ మొక్కకు డ్రిప్ సిస్టమ్, వాటర్ సప్లై, వెంచర్కు ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్, ఎలక్ట్రిసిటీ, రెండు బోర్లు, ప్రతి ప్లాటుకు నీటి వసతి, బిగ్ ఫుట్ పాత్ సౌకర్యం, 24 hours security, CC camera సదుపాయం, రోడ్లకు ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషన్. లొకేషన్ హైలైట్స్: తూప్రాన్ పట్టణం NH 44 జాతీయ రహదారికి 8 కిలోమీటర్ల దూరంలో, మనోహరాబాద్ MMTS railway స్టేషన్కు అతి చేరువలో, బాలానగర్ నుంచి నర్సాపూర్ వెళ్లే ప్రధాన రోడ్డుకు దగ్గరలో, గోమారం గ్రామానికి ఆనుకుని ఈ ఫామ్ ల్యాండ్ వెంచర్ మీ ముందుకు వచ్చింది. త్వరపడండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో చిన్న పెట్టుబడితో మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయండి.